మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనము నుండి పదమూడవ వచనము వరకు. అందుకైన చెయ్యి చాపి
అందుకని చెయ్యి చాపి వాడి ముట్టి, నాకు ఇష్టమే,
వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా,
నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా, తక్షణమే
తక్షణమే వాని కుష్ఠరోగము
వాడి కుష్ఠరోగము శుద్ధి అయ్యెను.
శుద్ధి ఆయెను. అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీయూ చెప్పకు సుమీ,
అప్పుడు యేసు ఎవరితోనూ నీవు చెప్పకు సుమీ, కానీ
కాని నీవు వెళ్ళి
నువ్వు వెళ్ళి
వారికి సాక్ష్యార్థమై
వారికి సాక్షార్థమై నీ దేహమును
నీ దేహమును యాజకునికి కనబరుచుకొని
యాజకునికి కనపరచుకొని
మోషే నియమించిన కానుక సమర్పించుమని
మోషే నేర్పించిన కానుక సమర్పించమని వానితో
వానితో చెప్పెను. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు
కపెర్నహూములో ప్రవేశించినప్పుడు
ఒక శతాధిపతి
శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో
ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు
మిగుల బాధపడుచు
ఇంటిలో పడియున్నాడని చెప్పి
ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి
ఆయనను వేడుకొనెను.
వేడుకొనెను.
యేసు, నేను వచ్చి
యేసు, నేను వచ్చి
వాని స్వస్థపరిచెదనని
స్వస్థపరచెదనని అతనితో చెప్పగా,
అతనితో చెప్పగా, ఆ శతాధిపతి,
ఆ శతాధిపతి, ప్రభువా, నీవు
ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు
నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రను కాను,
నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము,
నువ్వు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు
అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
నా దాసుడు స్వస్థపరచబడును.
నేను కూడా అధికారమునకు లోబడిన వాడను.
నేను కూడా అధికారమునకు లోబడిన వాడిని.
నా చేతి క్రింద
నా చేతి కింద
సైనికులున్నారు.
సైనికులున్నారు.
నేను ఒకని పొమ్మంటే పోవును,
నేను ఒకని పొమ్మంటే పోవును,
ఒకని రమ్మంటే వచ్చును.
ఒకని రమ్మంటే వచ్చును.
నా దాసుని ఈ పని చేయుమంటే చేయును
నా దాసుని ఈ పని చేయమంటే చేయను అని
అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి,
ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనా
ఇశ్రాయేలులో ఎవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు
నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని
చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
అనేకులు
అనేకులు
తూర్పు నుండి
నుండి పరమనుండి
పడమట నుండి వచ్చి అబ్రాహాముతో కూడను
వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను
ఇస్సాకుతో కూడను యాకోబుతో కూడను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని
పరలోక రాజ్యముతో కూర్చుందురు కానీ రాజ్య సంబంధులు
రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి
వెలుపటి చీకటిలో నుండి త్రోయబడుదురు.
త్రోయబడుదురు. అక్కడి ఏడ్పును పండ్లు కొరుకుటయును
అక్కడ ఏడ్పును పండ్లు కల్పతి ఊను ఉండునని మీతో చెప్పుచున్నాను నేను.
ఉండునని మీతో చెప్పుచున్నాననెను. అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను.
అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను.
ఆ గడియలోనే అతని దాసుడు
ఆగలిలోని అతని దాసుడు స్వస్థత నొందెను.
స్వస్థత నొందెను. Thank you Lord.
Thank you Lord.